హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మేము ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? మేము పాలకుర్తి సోమేశ్వర టెంపుల్కి వెళ్తున్నామండి. సో ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మీకు క్లిస్టర్ క్లియర్గా ఈ టెంపుల్ చూపించాలని అనుకుంటున్నాను. సో ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఇక్కడ ఫస్ట్ స్నానాలు చేసేస్తారు. స్నానాలు చేసి ఆ తర్వాత దేవుడి దర్శనానికి వెళ్తారన్నమాట. సో మేము ఇక్కడ సరదాగా ఆడుతూ పాడుతూ నా చిట్టి తల్లితోటి నేను స్నానం అయితే చేసేసాను. ఇక్కడ తల స్నానం చేసుకోవాలి. ఇక్కడ బాత్రూమ్స్ కూడా ఉంటాయి. సో అక్కడ నీళ్లు పోసేసుకొని బాత్రూమ్స్లోకి వెళ్ళి తడకలతో ఉంటాయి, డ్రెస్సెస్ చేంజెస్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను మిర్రర్ గిట్ల ఏం తెచ్చుకోలేదు. సో ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి నేను రెడీ అవుతున్నాను. ఫేర్ అండ్ లవ్లీ పూస్తున్నాను. నా చిట్టి తల్లేమో మంచిగా లిప్స్టిక్ పూసేసుకుంటుంది. లిప్స్టిక్ స్టార్ అన్నమాట. నా పోలికలే వచ్చినాయి, నేను కూడా లిప్స్టిక్ బాగా పూసుకుంటా. సో ఇక మేము టెంపుల్లోనికి వెళ్తున్నాము. ఇక్కడ ఇది టెంపుల్ ముందన్నమాట. సో ఇక్కడ మెట్లు ఉన్నాయి, ఇది ఎక్కేసి పైకి వెళ్ళాలి. అక్కడ మెట్ల మార్గంలో మనం టెంపుల్కి వెళ్ళాలి. కొండ పైన మధ్యలో ఉంటుందండి టెంపుల్. సగం మెట్లు ఎక్కినాక మధ్యలో టెంపుల్ ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని కాసేపు కూర్చొని ఆ తర్వాత మళ్ళీ కొండపైకి దీపం పెట్టే దగ్గరికి వెళ్తారన్నమాట. లాస్ట్కి ఇక పైకి అన్నమాట. ఇక్కడ మేము మెట్లు ఎక్కుతున్నాం. మా కోడలేమో నన్ను వీడియో తీస్తుంది. పిల్లలేమో మా అందరికంటే ఫస్టే ఉరికిల్లన్నమాట. చూసారా ఎన్ని మెట్లు, మొత్తం దాదాపు ఒక 400 మెట్లు ఉంటాయేమో, 400 వరకు ఉంటాయి. సో మేము లాస్ట్ ఇయర్ మేము మెట్టు మెట్టుకు కొబ్బరికాయ కొట్టినాం, అది గుర్తు నాకు. ఈసారి లెక్క పెడదాం అనుకున్నాం కానీ లెక్క పెట్టలేదు. రఫ్గా అయితే ఒక 400 మెట్లు ఉంటాయండి. సో మేము మెట్లు ఎక్కుతూ ఆడుతూ పాడుతూ మస్తు సరదా సరదాకి వెళ్ళినాం. కానీ మధ్యలో మాత్రం మస్తు అంటే మస్తు మోసొచ్చింది. ఇక కొంచెం కష్టం అనిపించింది. ఆ టైంలోనే గుడి వచ్చేసింది అనమాట మిడిల్లో. సో ఇక్కడ ఇది గుడి లోపల, ఇక్కడ గుడిలో దర్శనం చేసేసుకొని ఆ తర్వాత మళ్ళీ పైకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ కొబ్బరికాయలు గిట్ల కొట్టుకోవాలి, దర్శనం చేసేసుకోవాలి. ఇక్కడ ఇక గంట కొట్టేసి ఇక దర్శనం చేసేసుకున్నాం. ఇక్కడ చూడండి ఎలా ఉంటుందో, ఇట్లా బండ మధ్యలో సొరికెలాగా ఉంటుంది, స్వరంగం లాగా. లోపలికి వెళ్ళాలి. రెండు మార్గాలు ఉంటాయి. ఒక పక్క దేవుడు, ఇంకో పక్కనేమో శివలింగానికి అభిషేకం చేయొచ్చు. టికెట్ ఎంత అబ్బా?
500. దేవుడికి మన చేతులతోటి పాలాభిషేకం చెయ్యొచ్చు. 500 రూపాయలు టికెట్. ఇంకో పక్కనేమో అర్చన, అది 50 రూపాయలు. సో అభిషేకం ఏమో ఇద్దరే వెళ్ళాలి, 500 రూపాయల టికెట్, ఇద్దరే అభిషేకం చేయాలి. సో అక్కడ అయిపోయింది. ఆ తర్వాత గుడి నుంచి బయటకు వచ్చినాక మళ్ళీ మెట్లు ఎక్కాలి. ఆ టైంలో ఇక్కడ రావి చెట్టు ఉంటుందండి ఇక్కడ. సో ఇక్కడ రావి చెట్టు దగ్గర కూడా అందరూ కొబ్బరికాయలు కొట్టి దీపం పెడుతున్నారు. అండ్ మనకేమైనా మొక్కులు, మనకేమైనా కోరికలు ఉంటే అక్కడ చెట్టుకు మనం ముడుపు కట్టాలి. పిల్లలు లేని వాళ్ళు ఉయ్యాల కడతారు, లేకుంటే కొబ్బరికాయ కడతారు, గాజులు కూడా కడతారన్నమాట. సో నేను లాస్ట్ టైం గాజులు కట్టాను, నాకు ఆడపిల్ల పుట్టాలని చెప్పేసి. అప్పుడు మా చిట్టి తల్లి పుట్టింది. సో ఎవరికి నచ్చినట్టు ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు కట్టేసుకుంటారన్నమాట. చూసారు కదా ఎలా కట్టారో. ఒకప్పుడు నేను కూడా కట్టిన. నాకైతే నా ఫేవరెట్ టెంపుల్ ఈ టెంపుల్. నేను ఇక్కడే కట్టినా అని చూపిస్తున్నా అప్పుడు. సో నా చిట్టి తల్లికి కూడా చూపించిన, తను కూడా కొంచెం ఎగ్జైట్ అయిందన్నమాట నేను చెప్పిన స్టోరీ. మీరైతే మీ వీలుని బట్టి మీరు చూసి రండి. ఇక్కడ మా ఆయన కొబ్బరికాయ కొడతాండు. నేను కొబ్బరికాయ ఎంత కొట్టినా పగలదు, నా చేతులలో బలం ఉండదు. సో ఎక్కువ కొబ్బరికాయ మా పిల్లలు మా ఆయనతోనే కట్టిస్తా. నేను కొట్టను, నేను కొడితే చుట్టుపక్కల వాళ్ళందరూ చూసి బాగా నవ్వుతారన్నమాట. కాబట్టి నేను అలాంటి ధైర్యం చెయ్యను.
ఏమో కదరా చిన్నగా వస్తుంది మెట్లు. ఆడు.
సో ఇక అక్కడ మొక్కులు అయిపోయాక ఇక మేము పైకి వెళ్తున్నాము, కొండ పైకి. ఇక్కడ మనం వెళ్ళే కొద్దీ కొన్ని మెట్లు చిన్న చిన్నగా ఉంటాయి, కొన్ని ఏమో వెడల్పు వెడల్పుగా ఉంటాయి. సో అక్కడ మనం ఎక్కుతూ వెళ్ళాలి. మాకైతే మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. కానీ లక్కీ ఏంటంటే మేము వెళ్ళిన రోజు అస్సలు ఎండ లేదు, ఎక్కువ చాలా తక్కువ ఉంది. అదొక్కటి మేము బ్రతికిపోయినాం అన్నమాట. ఎండ ఎక్కువ ఉంటే మాత్రం ఇక ఇప్పుడు నడిచే ప్లేసు మామూలుగా కాలదు అసలు, మస్తు అంటే మస్తు వేడి ఉంటుంది. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం అసలు ఆ వేడి తట్టుకోలేక మా చేతులలో ఉన్న కర్చీఫ్లు, స్కార్ఫ్లు అన్నీ కింద పడేసి వాటి మీద మేము నిల్చున్నాం. ఇక్కడ ఈ పాటికే నా కాళ్ళు కొంచెం కాలుతున్నాయి, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ మెట్లు ఎక్కాలి. ఇక్కడ కొండపైన ఇది మెట్లు ఉంటుంది కదా, పైకి వెళ్తే అక్కడ అఖండ దీపం ఉంటుంది. సో దాంట్లో మనం ఆయిల్ పోసి రావాలన్నమాట. ఇక్కడ ఇది నేను రివర్స్లో ఎక్కేసాను, అది దిగే మార్గం అన్నమాట. మళ్ళీ కిందికి దిగి అటుపక్క నుంచి నేను ఎక్కేస్తున్నాను. ఇక చూడండి నెక్స్ట్. ఇక అక్కడ ఆయిల్ పోసేసాను మొక్కుకొని. ఆ తర్వాత ఇక నెక్స్ట్ మళ్ళీ మేము ఇక దిగేసాము.
ఫోటో ఎట్లుంది ట్రిప్పు సరితా?
ఇక దిగే టైంలో
బాగుందా? ఏం కోరుకుంటే అది జరుగుతుంది.
సగం.
నేనేం కోరుకున్నా తెలుసా? ఏం కోరికలే, దేవుడికి తెలుసు.
దేవునికే నువ్వు వరాలు ఇచ్చేటట్టు
అంత సీన్ లేదు.
పండు సెకండ్ క్లాస్ పాస్ కావాలి.
నాకు అసలు కోరికలు కోరుకునే ఆలోచన కూడా రాలే, అంతా హడావిడి హడావిడి అయిపోయింది.
నేను ఎక్కడికి వెళ్ళినా ప్రతిసారి ఇంతే. నాకు దేవుణ్ణి చూడడం ఎగ్జైట్మెంట్లోనో ఏమో మరి తెలియదు, కానీ నేను ఎప్పుడూ కోరికలు కోరుకోను. చాలా ఎగ్జైట్మెంట్తోనే వెళ్తా. వెళ్ళే ముందు చాలా అనుకుంటా, కానీ అక్కడికి వెళ్ళినాక ఎప్పుడైనా అంతే, ఏ టెంపుల్ అయినా అంతే, ఏం కోరికలు కోరుకోను, దేవుడికే తెలిసేనేమో. ఇక్కడ మేము మళ్ళీ కిందికి దిగుతున్నాం అన్నమాట. ఇక్కడ మళ్ళీ కిందికి దిగేది మళ్ళీ వేరే దారి ఉంటుంది అక్కడ నుంచి. సో మేము ఆ రాళ్ళ మధ్యలో నుంచి వెళ్తున్నాం. ఇక్కడ అమ్మవారు అన్నమాట, గండ అమ్మవారంట. సో ఈ అమ్మవారికి మనం కొంచెం బియ్యం పెట్టి ఆ తర్వాత మొక్కుకోవాలి. సో ఈ అమ్మవారిని మొక్కుకుంటే మనకు గండం తప్పుతుందంట. అక్కడ దీపం వెలిగించాలి. సో నేను మా ఇద్దరు పిల్లలతోటి నేను దీపం వెలిగించాను. కొంచెం ఆయిల్ పోసి అక్కడ పిల్లలతోటి దీపం పెట్టిస్తే పిల్లలకి ఏమన్నా గండాలున్నా తప్పుతాయంట. సో అందుకే మా ఇద్దరు పిల్లలతోనైతే నేను దీపాలు పెట్టించాను. మామూలుగా ఎక్కడికన్నా వెళ్తే పిల్లలు బాగా ఇబ్బంది పెడతారు కదా, మా వాళ్ళు అయితే అట్లా ఇబ్బంది పెట్టరు. మా ఇద్దరు పిల్లలు కొంచెం పర్లేదు, గుడ్ గర్ల్ గుడ్ బాయే. అప్పుడప్పుడు మాత్రం కొంచెం తీట పనులు చేస్తారు. ఈసారి మాత్రం చేయలేదు, ఎందుకంటే మేము పిల్లల గ్యాంగ్ వేసుకొని పోయినాం కదా. సో వాళ్ళు వాళ్ళు బాగా ఎంజాయ్ చేసిళ్ళు. ఇక్కడైతే ఇద్దరు పోటీ పడ్డరు అన్నమాట. నేను వెలిగిస్తా అంటే నేను వెలిగిస్తా దీపం అని చెప్పేసి ఇద్దరు పోటీ పడి బాగా కొట్టుకున్నారు. సో వాళ్ళని అప్పుడే నాకు సరిపోయింది. ఇద్దరితోటి నేనేం చేసిన, అగరవత్తులు తెప్పించి అగరవత్తులు వెలిగించి ఇద్దరు చేయి పట్టుకొని ఒకటేసారి వెలిగించిన అనమాట, ఎవ్వరు హర్ట్ అవ్వకుండా. సో మేము కిందికి దిగినాం. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ మొత్తం తడికలతోటి ఉంటాయి, ఎండగొట్టకుండా ఇక్కడ కూర్చోవచ్చు. మంచిగా నిద్ర చేసేటోళ్ళు నిద్ర చేస్తారు. సో మేము ఫుడ్ తెచ్చినాం, మేము తినేసినాం. పులిహోర ఇంకా స్వీట్ అన్నం, పచ్చళ్ళు అవి తెచ్చిన. సో అక్కడ ఒక కుక్క అన్నం తింటుంటే నేను కూడా వాటికి పులిహోర పెట్టాను. ఇక తర్వాత బయటకు వచ్చినాం. బయటకు వచ్చినాక ఇంకేముంటుంది, ఇక షాపింగ్ షాపింగ్ షాపింగ్. ఇక్కడ అంత ఏం లేవు, ఎందుకంటే జాతర అయిపోయింది. జాతర ఎప్పుడంటే శివరాత్రి నుంచి హోలీ వరకు జాతర ఉంటుంది. మామూలు హంగామా ఉండదు, ఎక్కడెక్కడోళ్ళో వస్తారన్నమాట. ఇప్పుడైతే మేము హోలీ అయిపోయినాక వెళ్ళినాము ఉగాది ముందు. సో అంతేం లేదు, మామూలుగానే ఉంది. నేను గాజులు తీసుకున్నా.
మా ఆడపడుచు వాళ్లకు, నలుగురు ఆడపడుచులు నాకు. సో వాళ్లకు గాజులు పంపిద్దామని చెప్పేసి నేను గాజులు తీసేసుకున్నాను. ఇక నా కోసం ఏం తీసుకోలేదు. నాకు ఏమైందో ఏమో, అసలు ఎక్కడికైనా వెళ్ళినా నేను మస్తు తీసుకుంటా. మా ఆయన నాకు ఎంత 500 ఇచ్చిండు దాంట్లో తీసుకోమని. నేను పిచ్చిదాన్ని, నేనేం చేసినా ఫస్ట్ ఆడపడుచులకు గాజులు తీసుకొని తర్వాత నేనేమన్నా తీసుకుందాం అనుకున్నా. వాళ్ళకి గాజులు తీసుకునే వరకే ఆ డబ్బులు సరిపోయినాయి. సరే మరి మా ఆయన అయ్యో పాపం ఇది డబ్బులు అయిపోనిచ్చుకుంది, ఏమన్నా కొనుక్కో అని మా ఆయన ఒక మాట కూడా అనలేదు. ఇక లాస్ట్కి ఏం కొనుక్కోలే నేను. ఒక దేవుడి ఫోటో అయితే తీసుకున్నా, గోమాత ఫోటో అయితే ఒక్కటి తీసుకున్నా. ఇక అంతే, అంతకు మించి నేను ఏం తీసుకోలే. ఇక నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తా చూడండి. సో మా రెండో ఆడపడుచు వాళ్లకు శారీ తీసుకున్నా. వాళ్ళు ఎల్లమ్మని పెట్టుకుంటారు, వాళ్ళు ఇక్కడ పాలకుర్తులనే ఉంటారు. సో వాళ్ళకి చీర ఇచ్చేసి వెళ్దామని చెప్పేసి ఆమెకు ఒక చీర తీసుకున్నా. మా పాప ఒక బొమ్మ తీసుకుంది. ఇక దేవుడి ఫోటో చెప్పాను కదా, గోమాత ఫోటో చూడండి, ఇది గోమాత ఫోటో తీసుకున్నాను. ఆ తర్వాత గాజులు తీసుకున్నాను. సో ఇది పెద్ద ఆడపడుచుకు ఈ గాజులు, అండ్ ఈ గాజులు వచ్చేసి నాలుగో ఆడపడుచుకు. ఇక ఈ గాజులు వచ్చేసి రెండో ఆడపడుచు, ఇందాకట ఆమె శారీ మ్యాచింగ్ అన్నమాట. ఇక ఇంకో ఆడపడుచుకు కూడా తీసుకున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.